కేసీఆర్ నౌకరి పోయి నడుమిరిగి పార్టీ ఓడి ఏం చెప్పాలో పిట్టల పిట్టలతో ఇంట్లో కూర్చొని పిలిపించుకొని భజన సంఘం ముందల ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అంటుండు ఎట్లా అయిపోతుంది బిడ్డ అది ఫుల్ పార్టీ పొయ్యంగానే పన్నెండు పెగ్గులు కాంగ్రెస్ ఖాళీ అవుతుంది ఇరవై మంది అంటుండు ఎట్లయిత రెండు లీటర్ల ఫుల్ బాటిల్ అనుకుంటున్నా ఇరవై పెగులేస్తే కాళీ గానికి ఈడ కాపలా ఉన్నదేవాడు బిడ్డ ఎవడో తెలుసా ఈడ వస్తావా బిడ్డ టచ్ చేసి చూడు ఐటెన్షన్ వైదికిన కాకి తగులు ఎట్లా కాంగ్రెస్ మీద చెయ్యి పెట్టి మాడి మసైపోతావు బిడ్డ నీ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి కాంగ్రెస్ టచ్ చేస్తే నువ్వు అనుకుంటున్నావేమో నేను జైపాల్ రెడ్డి జానారెడ్డిని కాదు బిడ్డా మర్యాద ఉండనికే బట్టలు ఇప్పది రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తా బిడ్డా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ప్రజా తీర్పించిన ప్రభుత్వం ప్రజల మన్నను పొందిన ప్రభుత్వం వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలలా ఐదు గ్యారంటీలు అమలు చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని పడగొడతారా నువ్వు మోడీ కలిసి నువ్వు మోడీ చీకట్లో మాట్లాడుకుంటే అయిపోయింది అనుకుంటున్నావా రా బిడ్డ రా మోడొస్తాడో మోడీ తాతం తెచ్చుకుంటావు నీ ఎంబడవడొస్తాడో రాండి ఏసార్లు వేస్తున్నట్టు నువ్వు నువ్వు ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తే ఈ నూట ఇరవై రోజుల్లో ముప్పై ఐదు కోట్ల మంది మా ఆడబిడ్డలు అమ్మగారింటికి పోయి అత్తగారింటికి పోయిరు చుట్టపల ఇంటికి పోయిరు ఏడుపాయల జాతరకు కూడా మా ఆడబిడ్డలు పోయొచ్చారు మేడారం సమ్మక్క సార్లమ్మ జాతరకు పోయినారు మా ఆడబిడ్డలు ఇయాల ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ఓర్వలేక కళ్ళల్లో జీడి పోసుకుంటుండే కేసీఆర్